Hi friends, welcome to IVL Academy. ఈరోజు 4వ తేదీ 7వ నెల 2025 ఫ్రైడే శుక్రవారం వచ్చినటువంటి హిందూ న్యూస్ పేపర్లోని ప్రధాన ముఖ్యాంశాలను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా centre to gather support to remove justice Verma. Centre అంటే ఇక్కడ కేంద్రం, గ్యాదర్ అంటే కూడగట్టుకుంటుంది, అంటే సమకూర్చుకుంటుంది అనే ఉద్దేశంలో కూడా చెప్పొచ్చు. సెంటర్ టు గ్యాదర్ అంటే కేంద్రం కూడగట్టుకుంటుంది. ఏం కూడగట్టుకుంటుంది? సపోర్ట్ అంటే మద్దతు, మద్దతు కూడగట్టుకుంటుంది. దేనికి? టు రిమూవ్ తొలగించడానికి. రిమూవ్ అంటే తొలగించడం, గుర్తుపెట్టుకోవాలి ఇలాంటి వొకాబులరీ. ఎవరిని? జస్టిస్ వర్మ. జస్టిస్ వర్మను తొలగించడానికి కేంద్రం మద్దతు కూడగట్టుకుంటుంది. ఇలా ప్రతి ఒక్క లైను చదవడానికి ప్రయత్నిస్తూ ఉండండి. మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే Global South voice key to contemporary world's progress. Global South voice అంటే దక్షిణ ప్రపంచం యొక్క స్వరం అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. స్వరం అంటే మనం ఇక్కడ గొంతు అని చెప్పాలి. గ్లోబల్ అంటే ప్రపంచం, సౌత్స్ దక్షిణం యొక్క, దక్షిణ సౌత్స్ అంటే దక్షిణం యొక్క, గ్లోబల్ సౌత్స్ అంటే దక్షిణ ప్రపంచం యొక్క స్వరం లేదా గొంతు. కీ అంటే కీలకం, ఇక్కడ కీ అంటే కీలకం. To contemporary world's progress, contemporary అంటే ఇక్కడ సమకాలీన, వరల్డ్స్ ప్రోగ్రెస్ ప్రపంచం యొక్క పురోగతి, సమకాలీన ప్రపంచ పురోగతికి దక్షిణ ప్రపంచం యొక్క స్వరం కీలకం లేదా దక్షిణ ప్రపంచం యొక్క గొంతు కీలకమని ఉద్దేశంలో ఎవరు చెప్పడం జరిగింది? పిఎం ప్రధానమంత్రి చెప్పడం జరిగింది. గ్లోబల్ సౌత్ వాయిస్ అంటే దక్షిణ ప్రపంచం యొక్క స్వరం లేదా గొంతు. కీ అంటే కీలకం. టు కాంటెంపరరీ వరల్డ్స్ ప్రోగ్రెస్ అంటే సమకాలీన ప్రపంచ పురోగతికి దక్షిణ ప్రపంచం యొక్క గొంతు లేదా స్వరం కీలకం. కాంటెంపరరీ అంటే సమకాలీన. Rushikonda blue flag beach will be beautified further, tourism minister.
Rushikonda blue flag beach అనేటటువంటిది ఇక్కడ ఆబ్జెక్ట్గా చెప్పొచ్చు. ఇది ప్యాసివైజ్లో ఉంది, సింపుల్ ఫ్యూచర్లో ఉంది, ప్యాసివైజ్లో ఉంది. Will be beautified అంటే సుందరంగా తీర్చిదిద్దుతారు. ఫర్దర్ అంటే మరింత సుందరంగా తీర్చిదిద్దుతారు అనే ఉద్దేశంలో చెప్పడం జరిగింది. సింపుల్ ఫ్యూచర్ యొక్క ప్యాసివైజ్ స్ట్రక్చర్ ఏంటంటే object plus will or shall plus be plus V3. ఇక్కడ రుషికొండ బ్లూ ఫ్లాగ్ బీచ్ అనేది ఆబ్జెక్ట్, ఇక్కడ will or shall, ఇక్కడ విల్ రావడం జరిగింది, అలాగే బి యాజ్ it is గా రావడం జరిగింది. V3 అనేది బ్యూటిఫైడ్, ఫర్దర్ అంటే మరింత. రుషికొండ బ్లూ ఫ్లాగ్ బీచ్ని మరింత అందంగా తీర్చిదిద్దుతారు లేదా తీర్చిదిద్దబడుతుంది. ఎవరన్నారు? టూరిజం మినిస్టర్ అంటే పర్యాటక శాఖ మంత్రి అన్నారు. Waqf Act should be viewed legally, not from religious angle, experts. ఇది కూడా ప్యాసివైజ్లో ఉంది. వక్ఫ్ యాక్ట్ అనేది ఆబ్జెక్ట్, అలాగే should be viewed అంటే చూడాలి, ఎలా? లీగల్లీ చట్టబద్ధంగా చూడాలి, not from religious angle మతపరమైన కోణం నుండి కాకుండా చట్టబద్ధంగా చూడాలని ఎవరన్నారు? ఎక్స్పర్ట్స్, నిపుణులు అన్నారు. ఇక్కడ ఎప్పుడు షుడ్ వచ్చినా కూడా చివరికి లీ అనే అర్థం వస్తుంది. Should be viewed అంటే చూడాలి. ఇక్కడ ఎవరు చూడాలో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో చెప్పడం జరిగింది. వక్ఫ్ చట్టాన్ని మతపరమైన కోణం నుండి కాకుండా చట్టబద్ధంగా చూడాలని లేదా చట్టపరంగా చూడాలని ఎక్స్పర్ట్స్ నిపుణులు తెలిపారు. Naidu opens state's first digital nerve centre in home constituency Kuppam. Naidu opens అంటే నాయుడు ప్రారంభించారు. నాయుడు అనేది సబ్జెక్ట్ సింగులర్ కాబట్టి, ఏకవచనం కాబట్టి ఇక్కడ ఓపెన్స్ అనే V5 రావడం జరిగింది. స్టేట్స్ అంటే రాష్ట్రం యొక్క ఫస్ట్ డిజిటల్ నర్వ్ సెంటర్ అంటే మొదటి డిజిటల్ నర్వ్ సెంటర్ను ప్రారంభించారు. ఇన్ హోమ్ కాన్స్టిట్యున్సీ అంటే తన సొంత నియోజకవర్గంలో, కాన్స్టిట్యున్సీ అంటే నియోజకవర్గం, కుప్పం, కుప్పం యొక్క తన సొంత నియోజకవర్గంలో రాష్ట్రంలోనే మొట్టమొదటి డిజిటల్ నర్వ్ సెంటర్ను ప్రారంభించారు. ఇక్కడ చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. Not against projects on the Godavari in Telangana, Naidu. Not against projects అంటే ప్రాజెక్టులకు వ్యతిరేకం కాదు. ఆన్ the Godavari, గోదావరిపై, ఇన్ తెలంగాణ, తెలంగాణలో గోదావరిపై ప్రాజెక్టులకు వ్యతిరేకం కాదు అని ఎవరన్నారు? నాయుడు అంటే చంద్రబాబు నాయుడు అన్నారు. YSRCP for return to ballot paper voting across India.
వైఎస్ఆర్సిపి ఫర్ రిటర్న్ అంటే తిరిగి రావాలని, to ballot paper voting, ballot paper ఓటింగ్కు తిరిగి రావాలని, అక్రాస్ ఇండియా దేశవ్యాప్తంగా అంటే భారతదేశం అంతటా బ్యాలెట్ పేపర్ ఓటింగ్కు తిరిగి రావాలని వైఎస్ఆర్సిపి కోరుతుంది. Government notifies rules for latest Amaravati LPS. Government అంటే ప్రభుత్వం, నోటిఫైస్ ప్రకటించింది, ఏంటి? రూల్స్ నిబంధనలను, ఫర్ లేటెస్ట్ అమరావతి ఎల్పిఎస్, తాజా అమరావతి ఎల్పిఎస్ కోసం నియమాలను ప్రకటించింది. ఇక్కడ నోటిఫైస్ అనేది V5గా చెప్పొచ్చు, ఎందుకంటే గవర్నమెంట్ అనేది ఇక్కడ సింగులర్ సబ్జెక్ట్ అనేది సింగులర్ వచ్చింది కాబట్టి ఇక్కడ V5 రావడం జరిగింది. వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ చేరిస్తే అది V5 అవుతుంది. Siddaramaiah's insult to public servants draws flak. Siddaramaiah's అంటే సిద్ధరామయ్య యొక్క ఇన్సల్ట్ అంటే సిద్ధరామయ్య అవమానించడంపై, ఎవరిని అవమానించారు? టు పబ్లిక్ సర్వెంట్స్ అంటే ప్రభుత్వ ఉద్యోగులను సిద్ధరామయ్య అవమానించడంపై డ్రాస్ ఫ్లాక్ అంటే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇక్కడ ఫ్లాక్ అంటే విమర్శలు, డ్రాస్ అంటే వెల్లువెత్తుతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులను సిద్ధరామయ్య అవమానించడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. Body parts recovered at Telangana blast sites. Body parts were recovered అని ఉండాలి, ఇది ప్యాసివైజ్లో ఉండాలి, అంటే శరీర భాగాలు లభ్యమయ్యాయి. ఎట్ తెలంగాణ బ్లాస్ట్ సైట్స్ అంటే తెలంగాణ పేలుడు స్థలంలో శరీర భాగాలు లభ్యమయ్యాయి. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. Socialism, secularism are the spirit of the constitution. Socialism అంటే సామాజికవాదం, సెక్యులరిజం అంటే లౌకికవాదం, are the spirit of the constitution అంటే ఇవి రాజ్యాంగానికి స్ఫూర్తి. The spirit అంటే ఇక్కడ స్ఫూర్తి అనే ఉద్దేశంలో చెప్పడం జరుగుతుంది. అలాగే కేర్ఫుల్ క్యూరేషన్, కేర్ఫుల్ అంటే జాగ్రత్తగా, క్యూరేషన్ అంటే ఎంపిక. బీహార్ ఎలక్షన్ల గురించి ఈ ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది, జాగ్రత్తగా ఎంపిక. Opening new doors for parliament's library service. Opening new doors అంటే కొత్త ద్వారాలు తెరవడం. దేనికి? ఫర్ పార్లమెంట్స్, పార్లమెంట్ యొక్క లైబ్రరీ సర్వీస్, పార్లమెంట్ లైబ్రరీ సేవకు కొత్త ద్వారాలు తెరవడం. మర్డర్ మోస్ట్ ఫౌల్ అంటే అత్యంత దుర్మార్గమైనటువంటి హత్య. మర్డర్ అంటే హత్య, మోస్ట్ ఫౌల్ అంటే అత్యంత దుర్మార్గమైనటువంటి. Is US imperialism a threat to the world? ఇది ఎస్ఆర్ నో క్వశ్చన్ రూపంలో ఉంది. యుఎస్ ఇంపీరియలిజం అంటే అమెరికా సామ్రాజ్యవాదం.
ఇంపీరియలిజం అంటే సామ్రాజ్యవాదం. A threat to the world అంటే ముప్పుగా ఉందా? థ్రెట్ అంటే ముప్పు. దేనికి? ప్రపంచానికి. అమెరికా సామ్రాజ్యవాదం ప్రపంచానికి ముప్పుగా ఉందా? ఇలా మీరు ప్రతిరోజు ఇంగ్లీష్లో ఉన్నటువంటి హెడ్లైన్స్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.